దేవమ్మ చెంగయ్య దగ్గరికి వచ్చి, ఏమండి ఇక్కడున్నారా, మీకోసం వెతుకుతున్నానండి, ఏంటి ఆలోచిస్తున్నారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏం లేదు దేవమ్మ అని చెప్పేసి అంటూ ఉంటారు. ఏంటండి అదోలా ఉన్నారు, గంగాధర్ గురించి ఆలోచిస్తున్నారా, తను లేడని బాధపడుతున్నారా మీరు కేక్ కట్ చేసేటప్పుడు అనగానే, లేదు దేవమ్మ అని చెప్పేసి అంటూ ఉంటాడు. భోజనం చేద్దురు కానీ రండి అని చెప్పేసి అంటూ ఉంటుంది దేవమ్మ. నాకు ఆకలిగా లేదమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. లేదండి మీరు భోజనం చేయకపోతే ఎలా ఉంటుంది చెప్పు, అది ఈరోజు ఫాదర్స్ డే రోజున మీరు భోజనం చేయకపోతే ఎలా ఉంటుంది, పిల్లలందరూ తింటారా, మీరు తినకపోతే వాళ్ళు ఎవరూ తినరిగా అని చెప్పేసి దేవమ్మ అయితే చెబుతూ ఉంటుంది చెంగయ్యకి. అప్పుడు చెంగయ్య అటు ఇటు ఆలోచిస్తూ ఉంటాడు. రండి మీరు భోజనం చేస్తేనే వాళ్ళు తింటారు అనగానే, ఇంకా సరే దేవమ్మ సరే వస్తున్నాను పద అని చెప్పేసి వస్తూ ఉంటాడు. కానీ చెంగయ్య మాత్రం మనసులో ఏదో మదన పడుతూ ఉంటాడు. కానీ ఎందుకు అలా ఆలోచిస్తూ తిరుగుతున్నాడో అర్థం కాక ఇంకా మెల్లగా అయితే భోజనం చేయడానికి వస్తూ ఉంటాడు. వస్తూ ఉండగా ఇంకా బయట అయితే ఒక కొరియర్ వస్తూ ఉంటుంది. ఏమండి కొరియర్ అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఎవరికండి ఆ కొరియర్ అంటే, ఈ పోస్ట్ వచ్చింది మీ ఇంటికేనండి అంటే, అది ఎవరికి వచ్చింది అని చెప్పేసి చెంగయ్య అడుగుతూ ఉంటాడు. ఇంకా చెంగయ్య పేరు మీద వచ్చిందండి అని చెప్పేసి చెబుతూ ఉంటాడు ఆ కొరియర్ బాయ్. మరి చెంగయ్య పేరు మీద ఎవరు పంపించారు, ఆ గిఫ్ట్ ఎవరి కోసం, ఆ గిఫ్ట్ వచ్చింది చెంగయ్యకి కదా, మరి ఆయన ఓపెన్ చేసిన తర్వాత ఇంకేం జరుగుతుంది, ఆ గిఫ్ట్ పంపించింది అసలు గంగా లేకపోతే గంగాధర, మరి లేకపోతే ఇంకెవరైనా తన ఫ్రెండ్సా అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.